ఓలా జంత లావలి జంత ఐజంత మన వీడియోలో గురించి చూడరు. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా, అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my video. నేనైతే లేట్ చేయకుండా ఇటు బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతాను. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి కొంచెం లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. బయట ఫుల్ సౌండ్స్, డీజేలు, బాంబులు బిభత్సంగా వెళ్తూనే ఉన్నాయి నాన్ స్టాప్ గా. ఎందుకంటే ఈ రోజు వినాయకుడి నిమజ్జనం. సో ఇది గణేష్ నిమజ్జనం బ్లాగ్ అన్నమాట. ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నాం. నాకు సిగ్గే లేదు, బుద్ధే లేదు. ఇందాకే కడుపు నొప్పి లేసిందని పొద్దున పోయి ఇందాకే హాస్పిటల్కి పోయి వచ్చినాము. అసిడిటీ ఫామ్ అయిందట, ఫుడ్ తినట్లేను కదా, సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పిర్రు. అయినా కానీ సిగ్గే లేదు, బయటికి పోతాను. ఫోర్ డేస్ నుంచి నాన్ స్టాప్ తిరుగుడే అవుతుంది. మా బావ ఇంక ఈ రోజు అయితే అయిపోతుంది కదా, పోయి చూసేద్దాం పాప పాప అన్నాడు. ఇంకా ఇక ఎట్లా హాస్పిటల్ పోయి అక్కడ అంతా ఇక హాస్పిటల్ బెడ్లో అంతా ఇక పడుకొని లేవడం అదంతా ఉంటుంది కదా ప్రాసెస్. సో రాగానే ఇంకా హెడ్ బాత్ అయితే వేసేసిన, అంటే కొద్దిసేపు స్నాప్ వేసిన అనుకోర్రి, వేసేసి హెడ్ బాత్ చేసేసినాను. సో ఇంకా మా వాళ్ళు కొంచెం లైట్ డిన్నర్ అయితే చేస్తున్నారు. ఆంటీ లెమన్ రైస్ వేసి ఇచ్చింది. వాళ్ళు ఈ రోజు వినాయకుడి దగ్గర పూజ చేసిళ్ళు. సో ప్రసాదం వేసిస్తే ఇంకా అదైతే తింటున్నారు. తినేసి బయటికి వెళ్తాం. ఎటు పోదాం మనం? వడ్డపల్లిరా? ఏడికి? సిద్ధేశ్వర ఆలయం అట. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మహా తొందర తిను, పోయి పోదాం. రావా నువ్వు? జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనవా? ఇంకా ఈరోజు జై జై పోతున్నానా. ఇంకా రేపు అన్ని ఇన్స్టాలో ఏం సాంగ్స్ వస్తాయి తెలుసా? మహారాజయ్యా మహారాజయ్యా మళ్ళీ రాయా అనే సాంగ్స్ అన్నమాట. ఎన్ని రోజులేమో గణేష్ వచ్చింది గణేష్ గణేష్ వచ్చింది గణేష్, ఇప్పుడేమో మహారాజయ్య వస్తుంది ఇక రేపటి నుంచి. ఇంకా నెక్స్ట్ మన ఫేవరెట్ అమ్మవారి పండగ. అరే తొందర తిను పోదాం. రావా నువ్వు? ఇక్కడ ఇంట్లోనే ఉంటావా? ఉంటావా? ఇక్కడనే ఉంటావా?
వాటరా?
ఇప్పుడు ఇచ్చినా కదా నేను వాటర్. గట్ల దూకినావు ఏంద్ర పైకి? నువ్వు హెడ్ బాత్ చేసినావా ఇప్పుడు? తొందర తిన్నానా?
తెత్తది పో, తేపు వాటర్ తేపు తెమ్మను.
చాలా అట తీగ ఆమె ఇంతసేపు అది తిన్నదిగా. టాతర్ కాదు వాటర్.
అబ్బబ్బా! బయట రోడ్ల మీద ఏం జనాలరా బాబు అసలుకి. చూసిరు కదులే ఎంతమంది ఉన్నారో అసలుకి. ఇంతమందిలో మనము తిరగడం కంటే సీదా అదే సిద్ధేశ్వర ఆలయం వెళ్ళి అక్కడ కూర్చున్నాం అనుకోండి, అక్కడ ఎక్కువ క్రౌడ్ ఉండదు. అండ్ వినాయకులు అన్నీ అక్కడికే వస్తాయి, ఎందుకంటే అక్కడ ఆ చెరువులోనే నిమజ్జనం చేస్తారు కాబట్టి హ్యాపీగా మనం చూడొచ్చు అన్నట్టుగా ఇంకా అక్కడికైతే బయలుదేరైతే వచ్చేసినాం. ఇదైతే సిద్ధేశ్వరం ఆలయానికి వెళ్ళే రూట్ అనమాట.
ఇము
పద్మాక్షి టెంపుల్ ఆపోజిట్. చాలా బాగుంటుంది వ్యూ. ఇంకా సిద్ధేశ్వర ఆలయం టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. డే టైంలో మీరు వెళ్ళిళ్ళు అనుకోండి ఎంత మంచిగా అనిపిస్తుంది అసలుకి. శివుడు చాలా హైట్లో శివుడి విగ్రహాలు చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చి కూడా ఒక వ్లాగ్ కూడా షూట్ చేసిన, మన ఛానల్లో ఉంటుంది అది. మేము మా బావ బర్త్డే రోజు వచ్చినాం అనమాట, న్యూ ఇయర్ లాస్ట్ న్యూ ఇయర్కి మొన్న.
ఈ
పిల్లలకి సంబంధించినవి ఉంటాయి కదా బాల్స్, పీకలు, ఇవైతే భలే పెడుతున్నారు ఎక్కడ పడితే అక్కడ అసలుకి. ఫస్ట్ పిల్లలు అవే కావాలంటున్నారు. కొనుక్కున్నాక వాటిని ఉంచుకుంటారా అంటే ఉంచుకోరు. నా మహాన్ అయితే ఫస్ట్ ఖరాబ్ చేస్తుడే వాటిని కొని.
చిన్న
చిన్న వినాయకులు, పెద్ద పెద్ద వినాయకులు అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో అసలుకి. ఇది చెరువు ఏంటిదంటే చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ బాగా లోతుంటుంది అట అసలుకి. అందుకోసమే వినాయకుళ్ళు అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడికే తీసుకొని వస్తారు. అసలు ఎంతమంది గుర్తుపట్టి మాట్లాడిల్లో నాతోటైతే.
అరు
ఇంకా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు మిమ్మల్ని చూసినాం అనేసి. చూసిన వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది కదా అని నా ఒపీనియను. అంటే నేను అక్కడ నుంచి రాగానే నా వేరే వీడియోస్కి అక్క మిమ్మల్ని ఇందాక పద్మాక్షమ్మ టెంపుల్ దగ్గర చూసినాము అన్నట్టుగా కామెంట్స్ అయితే ఒక ఐదారుగురు పెట్టిళ్ళు. వాళ్ళు చూసిన వాళ్ళు మాట్లాడితే బాగుండేది కదా. చాలామంది కలిసి గుర్తుపట్టి మీ వీడియోస్ చూస్తాం సిస్టర్. ఎంతకంటే ఇంకా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటిదంటే అక్కడ ప్రతి ఒక్కరు మన మహా పేరుతో సహా చెప్తున్నారు. నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. అసలు ఇంతమందిలో నా ఛానల్ పేరు గుర్తుపెట్టుకొని, నా బిడ్డ పేరు గుర్తుపెట్టుకొని, నన్ను గుర్తుపెట్టుకొని గుర్తిస్తారు అంటే, మీరు వీడియోస్ చేస్తారు, మీ వీడియోస్ చూస్తా అంటే అదొక వేరు. అసలు తెలిసిన వాళ్ళ లెక్కనే మహా హాయ్ బాగున్నావు అక్క, మీ వీడియోస్ చూస్తాను నేను అనుకుంటా ఇట్లా Tunisha stories and vlogs అసలుకి మీ ఛానల్ అంటే నాకు ఎంత ఇష్టమో, మీ వాయిస్ అంటే ఎంత ఇష్టమో అనుకొని చెప్తుంటే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది.
నిజం.
నిజంగా మీ లవ్ అండ్ సపోర్ట్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటా. అందరికీ thank you thank you thank you so much నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ. అప్పుడే వినాయక చవితి అయిపోయిందా, అప్పుడే తొమ్మిది రాత్రులు అయిపోయినాయా అనేసి అనిపిస్తుంది నిజంగా. ఎంత తొందరలో అయిపోయిందో వినాయక చవితి అయితే.
స్టార్ట్
స్టార్ట్ అయిపోయింది, ఎండింగ్ కూడా అయిపోయిందా అసలు అనిపిస్తుంది మనకు. అంతే కదా, ప్రతిసారి అంతే, ప్రతి పండగ అంతే. అప్పుడే వచ్చిందా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. అయిపోయినాక ఇప్పుడు చూడండి ఇక నెక్స్ట్ వచ్చేది బతుకమ్మ, బొడ్డెమ్మ, ఎంత అలా అయిపోయిందని అనిపిస్తుంది. అసలు ఈ మంత్లోనే బతుకమ్మ కూడా ఉంది. అమ్మో అసలు ఎంత దగ్గరలో ఉందో అనిపిస్తుంది నాకైతే.
కానీ వినాయక
వినాయక చవితి అయితే చిన్న పెద్ద నుంచి అసలు ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. అంటే కొన్ని ఫెస్టివల్స్ గర్ల్స్ చేసుకునేటివి ఉంటాయి, కొన్ని కపుల్స్ చేసుకునేటివి ఉంటాయి, పెద్దవాళ్ళే చేసుకునేటివి ఉంటాయి. ఇంకా వేరే వాళ్ళతో సంబంధం లేకుండా ఓన్లీ లేడీస్ మాత్రం ఇన్వాల్వ్ అయ్యి చేసుకునే ఫెస్టివల్స్ ఎక్కువ ఉంటాయి. బట్ ఇది అట్లా కాదన్నమాట. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరు కలిసి చేసుకునే ఫెస్టివల్ ఏమైనా ఉన్నదంటే, అందరు కలిసి చేసుకునేది ఏమైనా ఉన్నదంటే ఇంకా వినాయక చవితి మాత్రమే.
ఇంకా గర్ల్స్
గర్ల్స్ కంటే బాయ్స్ మాత్రం ఘోరంగా ఎంజాయ్ చేస్తారు నైన్ డేస్. బట్ ఈ డేస్లలో, నవే డేస్లలో మాత్రము బాయ్స్కి ఈక్వల్గా గర్ల్స్ కూడా ఇంకా నైన్ డేస్ పొట్టు పొట్టు మంచిగా ఎంజాయ్ చేస్తారు. మంచిగా వాళ్ళకి ఏమో అంటే తగ్గకుండా మంచిగా వాళ్ళు ఈక్వల్గానే అన్నిట్లలో పార్టిసిపేట్ చేస్తారు గర్ల్స్ కూడా.
యాక్చువల్లీ
యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అయితే అందరికీ కూర్చోవడానికి చైర్లు వేసిళ్ళు, మంచిగా కూర్చొని చూసినాం. బట్ ఈసారి ఆ ఫె ఫెసిలిటీస్ లేవన్నమాట, చూడనీయట్లేరు. చిన్నపిల్లలు ఇట్లా అలా పడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అన్నట్టుగా చూడనీయట్లేరు, దూరం నుంచే చూడమని చెప్తున్నారు. సో దూరం నుంచి ఇంకా వినాయకులను వేసేది మనము ఒకరి మీద ఒకరం నిక్కి నిక్కి ఎంతసేపు అని చూస్తాం అన్నట్టు కాసేపు చూసి అండ్ ఇంకా ఇంటికైతే బయలుదేరి I mean ఇంకా వేరే వినాయకులను చూద్దామని అయితే బయలుదేరిపోయినాం.
అసలు
అసలు ఏంది ఇలా పొద్దున్న నుంచి ఇంతగానో ఎండ కొడుతుంది వినాయకుడి నిమజ్జనం రోజు, అట్లా వర్షం అన్న కొద్దిసేపు అయినా పడాలి కదా అని అనుకున్నాం. ఇటు సైడ్ అయితే పడింది, ఇదైతే ఎన్ఐటి సైడ్ అనమాట. ఇటు సైడ్ కొంచెం పడ్డది, బట్ ఇంకా మా ఇంటి సైడ్ అయితే అసలు కంప్లీట్గా వర్షమే లేదు. ఇటు మాత్రం పొట్టు పొట్టు కొద్దిసేపు అయితే గట్టిగా దంచింది వర్షం.
మేము
ఇట్లా కొంచెం ముందు పోయినాం అనుకోండి ఘోరంగా తడిచేటోళ్ళము. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటేనైతే ఇక్కడ చాలాసేపు కూర్చున్నాము. కంప్లీట్గా వర్షం తగ్గినాకనే పోదాం అన్నట్టుగా ఇంకా వర్షం కంప్లీట్గా తగ్గేదాకా ఇక్కడే కూర్చున్నాం. ఎందుకంటే మళ్ళీ మహాగాడు తడిచిండు అనుకోండి మళ్ళీ లేనిపోని ప్రాబ్లం అన్నట్టుగా.
అక్కడ నుంచి వడ్డ
వడ్డపల్లిలో వినాయకులను వేస్తారు, వడ్డపల్లి చెరువులో అంటారు కదా, అక్కడికి వెళ్ళినాము. వాటి అక్కడైతే లేవు అనమాట. ఇంకా సీదా ఇక్కడ పక్కన ఆంటీ వాళ్ళ ఓన్ హౌస్ అనమాట ఇది. వాళ్ళ గల్లీలో కూడా వినాయకుని పెట్టుకుంటే చూద్దాం అన్నట్టుగా వాళ్ళ గల్లీ సైడ్ వస్తే వచ్చినాము. పక్కన ఆంటీ వాళ్ళు ఏంటిదంటే ఈ హౌస్ని ప్లే స్కూల్కి రెంట్కి ఇచ్చిళ్ళు అండ్ వాళ్ళు షాప్ పర్పస్ కోసం ఇక్కడ మా దగ్గర ఉంటారన్నమాట. వాళ్ళ ఓన్ హౌస్ వచ్చేసి మా వేరే సైడ్ ఉంటుంది అనమాట.
సో
సో ఇంకా అక్కడికైతే వచ్చినాం. ఇది ఆంటీ వాళ్ళ కాలనీలో వాళ్ళు కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు. యాక్చువల్లీ చాలా బాగా డ్యాన్స్ చేసిళ్ళు. కరెక్ట్ టైంకి నా ఫోన్లో స్టోరేజ్ అయ్యి ఉండి ఇంకా నేనైతే ఏం షూట్ చేయలేదు. మన మహావాడైతే మంచిగా పడుకున్నాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే వీడియో, బాయ్.